నాకు రాకచ్చిందమ్మా మా ఆయనకు కేసీఆర్ పింఛన్ ఇచ్చినప్పటి నుంచి ఆయనకు వచ్చింది కానీ నాకు రాలేదు రాలేదు రెడ్డి తొక్క వాడు ఇంకా ముంచుడు మీద నోడాడు ముంచుడు మీద పెంచుడు మీద లేడు లేడు నెల నెలకి నెల నెలకి ఏమిస్తాడు ఒక నెల వస్తుంది ఒక నెల దేలకు ఇస్తాడు వాళ్ళకు అదైన తిందా మిత్రం అంటే అది మీరా ఆ భూములు పండేలా పండేలా అంటే ఒక పైసా మీద వేసుడులేదు వాడు ఇది ఉన్నప్పుడు బాగుపడడం ఆ పబ్లిక్ గాని వీడు వచ్చిందని భూలోకం పోతుంది ఎట్లుంది ఇప్పుడు రేవంత్ రెడ్డి పాలన మంచిగా ఉంది అంటారా లేదా రేవంత్ రెడ్డి పోయింది నయం ఉన్నది వాడు ఆడ ఆడ ఉండడు మరి చదువులు త్రీ బస్సులు ఇచ్చింది బంగళా బస్సులు బస్సులో పోతే చచ్చిపోతున్నారు పడి అవి ఇచ్చే వాళ్ళు పైసా పెట్టికుండా పోయిందే నయం

మరి ఆయన పుట్టించిన తింటున్నాం ఇప్పటికి ఏం చెప్తారు మరి రేవంత్ రెడ్డికి ఏం కావాలంటే వాడు ఏది చెప్పిన వాణిలు ఏమి ఇయ్యలేడు నా పిరి బస్సులు ఒకటి పెట్టిండు వాడు వాణి ఆరో ఆనలు ఇస్తా అన్నాడు ఆరు ఇట్ల ఒక్కటిగా బస్ ఎత్తేసిండు మంది చచ్చిపోతుంది రాడేళ్ళు రైతు బంధు రైతు బంధు ఈ తొక్క ఈయన ఉన్నప్పుడు తిందాం ఈడు పోయిన పోయినసంది ఏది మొత్తం రైతు రుణమాఫీ చేసిన రైతు బంధు ఇచ్చిన అందరికీ ఏం రుణమాఫీ చేయలేడు అటు ఒక్క మా పేరు మీద ఆయన ఉన్నప్పుడు ఇరవై వేలు ఉండే ఇప్పుడు రెండు లక్షలు రాసి పెట్టి ఉన్నాడు అంతే ఇక సంపతింటున్నాడు ప్రజలను మరి వచ్చేసారి కూడా మరి రేవంత్ రెడ్డి కట్టలేక మేము ఏం చేయాలని ఊరేసుకుంటున్నారు పబ్లిక్ మరి ఏం చెప్తామని వచ్చి ఏం చెప్తాం ఇక ఇష్టం ఇక ఎట్లా చేస్తే ఇక ఆమె అట్లా అట్లనే మరి ఏం చేయాలి ఎందుకు చేస్తారంట కాళేశ్వరం ప్రాజెక్ట్ లో అవినీతి జరిగిందంట అరెస్ట్ చేస్తారు చేయద్దు ఆయన ఆయన మస్తు బాగుపడిపించు పబ్లిక్ మస్తు మస్తు తిన్నాం ఆయన సొమ్ము మస్తు బాగుపడము రెండు కితాలు వేసి ఉండి పైసలు తిన్నప్పుడు రైతులకు తిన్నాము చేసినాము మరి జనాలే మరి కేసీఆర్ జనాల ఎట్లా వచ్చి ఉండేవాడు తెలియదు దొంగ వచ్చినట్లు దొంగ లెక్కలు వచ్చి ఉండేవాడు ఆ దొంగ లెక్కలే మరి అవి ఇప్పుడు ఏం చేస్తుండంటే బొంగే దాకా ఇటు దాకా తాడపడుతుండు ఇక అమ్మ చెప్పుర్రి ఇప్పుడు రేవంత్ రెడ్డి పాలన ఎట్లుంది మన కాంగ్రెస్ పాలన ఏముంది మేడం అన్ని ఉన్నో లెక్క చెప్పాడు ఏం చెప్తలేరు కదా మాకేమి ఇల్లు ఇస్తామన్నారు ఇల్లు ఇస్తలేరు ఎందుకు ఇచ్చిన మొన్న కూడా చెప్పిండు కదా అసెంబ్లీ సాక్షి సాక్షిగా మాకైతే ఎవ్వరికి ఇల్లు ఏర్పలేదు మాకు జాని భూతాలు ఎరకలేదు మాకు రవంత్ రెడ్డి చేసిన పైసలు మేము బతికి ఇల్లు పొలాలని ఉంటా మేము జిట్టు వచ్చి ఎందుకు బతుకుతాం మేడం చెప్పండి ఇంటిరమ్మ ఇంట్లో పథకం అనేది తొంభై శాతం కూడా పూర్తయింది అందరికి ఇచ్చిన అని చెప్పి మేడం మా ఇల్లు ఎట్లునే మీకు కావాలంటే తొలకపోయి వీడియో పెడతాము ఫోటోలు ఇవి పెట్టమంటే ఆడసలు ఇవి పెడతాం ఫోన్ల మా ఇల్లు పడితే కోసం ఇట్లా రోడ్డు మీద చెత్తనన్న అయ్యాము అదంతా ఘోరంగా ఉన్నది ఇదో పోసారా మా ఆయనవి మస్తు అన్నాడు అన్ని ఊళ్ళో ఒక్కెత్తున్నది ఈ ఊళ్ళో ఒక్కెత్తున్నది అని తిట్టిండు అని మాకైతే పట్టించుకుంటలేరు మేడం అస్సలు రూపాయి ఇంత మంది పట్టించుకుంటలేరు మా ఊళ్ళో సగం మంచి ముత్యవాళ్ళకు ఇస్తున్నారు రెండు మూడు ఇస్తలేరు ఇస్తలేరు కాలు ఎత్తులు పడిపోయిన వాళ్ళకి ఇస్తలేరు ఏమి ఇస్తలేరు మేము ఏం ఏం బతకాలా ఆ ఊరు వాళ్ళకి వచ్చి బతకాలని మాకు సరదారా చెప్పండి మేడం మరి ఎట్లా మా అంటే ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు కూడా ఇచ్చినాము ప్రతి ఒక్కరికి కూడా అని చెప్పేసి చెప్తున్నారు కరెంట్ మా మాపులు మాకు లేవు ఇప్పుడు దొడి బియ్యం ఉన్నాయి సన్న దొడ్ బియ్యం బి బెల్లం బెల్లం అవుతున్నారు ఆ బియ్యం బి మాట్లు కొంటున్నాము కొన్ని తడ కొంటున్నాను మేడం కొడకపోతే ఏం చేస్తారు కొంటున్నారు అమ్మేటోళ్ళు అమ్ముతున్నారు సేనులున్నో మా ఇగ తోడమున్నో మేము దిని బతకాల ఇప్పుడు మహిళలకు ఫ్రీ బస్ పెట్టింది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయింది అందరు మహిళలు మంచిగా సంతోషంగా ఉన్నారు అని చెప్తున్నాడు ఐదు వందల గ్యాస్ కూడా మంచిగా ఉంది అంటున్నాడు పన్నెండు వందలు ఎటు మే నిం మేడం నేను పన్నెండు వందలు పన్నెండు వందలు కావాలన్నీ కనిపిస్తా ఫోన్ నంబర్ అడిపి ఏం రూపాయి రాక వచ్చింది మాకు పది ఇప్పుడు ఐదారు నెలలు రెండు సంవత్సరాలు అయితే మేము ఐదు రోజులకి వచ్చి కానీ మాకు ఒక్క రూపాయి వర్తలేదు పదతనే లేదు ఈ ప్రభుత్వం బాగుందా గత ప్రభుత్వం బాగుంది ఏ ప్రభుత్వం కానీ ఏం చెప్పాలా ఏదని ఆ కేసీఆర్ ఉన్నప్పుడు అన్నా ఇంకా ఆ రెండు వందల మూడు వందల అదే బాగుండు మరి ఇది ఏమి ఎక్కి మొత్తం ఆయంతనే వార్త ఆయన తప్పి పడతలేదు ఆయన ఉన్నప్పుడు అన్న ఇంకా సన్నం బియ్యం అని ఇచ్చి నేను అమ్మాయంగా నన్ను చేశాను ఈయన కళ్యాణలక్ష్మి లక్ష్మి తులం పోలకు వచ్చింది లేదు మేడం మా తులం బంగారం మేరకలేదు మాకు పది రూపాయలు మా ఇవ్వరమ్మా మాకు ఎవరని మా ఊళ్ళో అసలు చీరలు ఇస్తుంటే బొమ్మలు ఇస్తుంటే పిల్లలకు సూట్కేస్ ఇస్తుంటే ఏం ఇస్తలేడు చనిపోయిన నెలకు కూడా ఐదు లక్షలు ఇస్తుంటాయి అవి కూడా ఏం ఇస్తలేడు వాళ్ళు సరిపోయినాక పిల్లలు జల్లెలు అన్ని ఉంటారు వాళ్ళు ఎట్లా బతకగలరు ఏమో ఆ రామీలో ఒక ఒక బస్ ఆమె ఒక్కటే ఇచ్చిండు ఒక్కటే ఇచ్చిండు ఏమీ అయితే ని ఇప్పుడు అరెస్ట్ చేయబోతున్నారంటారు రేవంత్ రెడ్డి ప్రభుత్వం

ఇప్పుడు ఆడర్లకు కూడా అందరికి రెండు వేల ఐదు వందలు ఇస్తారు ఎక్కడైనా చెప్పుడు రూపాయి వేసింది లేదు రూపాయి తీసుకున్నది ఉన్నది ఓ మంచి నూనె నూట అరవై డెబ్బై అయినాడు ఇప్పుడు అరవై వందల కేజీ అయింది ఒక కిలో నూనె లాభం ఏం లేదు తులం బంగారం తులం బంగు లక్ష ఇరవై వేలు అంటే ఒరుగుంటారు మేడం చెప్పండి ఇక్కడ మరి మొత్తం కూడా చెరువుల దగ్గర ఉన్న ఇండ్లన్నీ కూడా కూలగొట్టేసి సుందరికన్నా వేస్తున్నాడు ఊర్లల్లో కూడా అదే వేస్తాడు అంట ఊర్లలో కూడా వస్తాడంట రేవంత్ రెడ్డి వచ్చి మరీ అదారు మేడం ఆనాక ఇప్పటికే నాలుగు నెల మూడు నెలల రేవంత్ రెడ్డి కాస్తా అని అచ్చల్ల ఉన్న వాళ్ళకి ఆకాడు లేనోళ్ళకి ఎందుకు ఇస్తలేడు తీసుకుంటాడంట వచ్చి అక్కడ ఎవరైనా నిళ్ళు కట్టుకున్నా కూల్ చేస్తాడంట మరి వాళ్ళు ఏం చెప్పాలి ఆయన చెప్పరు మాకి గిది సాయం చేసి గిల్లు చూపించిన తా చూపించామ్మా కట్టుకోరు గిది ఏంటంటే మేము దానికి సాయం నువ్వు చూపించిందా లేదు సాయం ఎట్లా కాదు ఆయన గిద్దు కట్టుకో గిది కట్టుకో గిద్దు పెట్టని చూపించండి మేము కరుపు చేయటెడుతున్నారు మీరు గెలిపించు మీరు గెలిపించుకునే నాయకుడే సాయం

మరి ఏంది మేము చేసాం మీకు చేసాం లాభం మరి నేను చెప్పదలుచుకోరు ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఏం చెప్పదలుచుకోరు ఏమగా మాకు చేసిన సాయం ఉంటే రేవంత్ రెడ్డికి గెలిపిస్తుంటే మాకు చూపించండి మాకు ఇది చెప్పిను దానికి ఇది అయినట్టు మేము మాకు గరీబ్ వాళ్ళకే బకెట్ నువ్వు ఉన్నానికి తెలుగుతున్నాడు ఉన్నానికే సాయం చేయమని మేము చేయం ఓలా చేసిన అంటే ఇప్పుడు ఇంకా నాలుగేళ్ళు మరి ఆయన భరించాలి మాది మేము చూసుకుంటాం భరించేది అది ఇస్తాను సన్న భీమ దొడి బియ్యం దొడ్డి బియ్యం తిని కూడా ఇది కాటి బియ్యం అసలు కొనుకున్నా మాకే మేడం పన్నెండు వందలు పదిహేను వందలు పెట్టి మీరే మాట చెప్పు మా ఇల్లు తాగులిసా పెట్టి మాకు పైసా పుట్టువాళ్ళు లేక ఇక్కడ వచ్చి బతకాలని ఓ ఇల్లు చావారం చేసండి మాకేమన్నా అవసరమా చెప్పండి మీరే మాకు తలమున్నది పట్టుకోండి మాకు కట్ట గిట్లా మా ఇల్లు గిట్లా మాకు మాకు సాయం చేయదు అప్పుడు మేము సాయం చేసి మేకేందుకు చెప్పండి మా పిల్లల అయితే మా పిల్లల పై పైసలు వస్తాయన్నారు అవి వస్తాయన్నారు ఏవి లేవు నెక్స్ట్ మరి ఏ ప్రభుత్వం కావాలండి మోడీ మరి తెలంగాణ ఇవి అయినా ఎక్కి ఏ మున్నోళ్ళకే సాయం చేయడం మేడం అత్త రూపాయి సాయం ఈ తెలంగాణ వచ్చినప్పుడు ఆయన ఇచ్చినప్పుడు ఇంకా వందలు తీసుకున్నాం కానీ మూడు వందలు అయినా పడ్డాయి ఇప్పుడైతే ఆయనతో లేవు పైసలు రూపాయి వడతలేవు ఇంకా ఎక్కడ ఉన్నావు ఉన్నాయని తక్కువ లేదు మోడొస్తే ఆ పైసా రాలేవు రాలేవు మళ్ళా పిలిచి పైసా రాయాలి కదా ఇంకా వస్తాయి ఇంకా వస్తాయి ఇదే పోతుంది ఎండకి ఇల్లు లేదు ఇడుపు లేదు పిల్లలు పట్టుకొని ఐదు రోజులు బతుకుతున్నాను ఆడలు అందరిని కోటీ మేడం చెప్పడం మేడం ఎక్కడేసి ఎండ పెట్టుకొని తిని బతుకుతున్నాం ఎంతకి గుడు లేక చెడ్డ కింద ఉంటున్నావు

లక్షలు గుజుకుంటున్నారు అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు అన్న బాగుండే ఇప్పుడు ఇస్తలేరు గవర్నమెంట్ హాస్పిటల్ లో మంచి అభివృద్ధి చేసామన్నారు ఇస్తలేరు ఏమి లేరు చూస్తులేరు కూడా ఎవరు పట్టి చేసుకుంటులేరు జాబ్ లేవు ఎప్పుడు ఏం లేవు మా పిల్లలు చదువుకొని కష్టపడి చదిపించినాం కానీ ఎట్లానే వేస్ట్గా పని చేసుకొని గాడికి పని చేసుకొని వెతుకుతున్నాం కూలి పని చేసుకొని వెతుకుతున్నాం

ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని